రామా కూర్చో. ఏమ్మా, నువ్వు కాలేజీకి వెళ్ళటం మానేసావా?
అవును బాబాయ్,
అదేమిటమ్మా అలా చేసావు? ఇంకొక సంవత్సరం కష్టపడితే ఆ డిగ్రీ చేతికొచ్చేది కదా.
నేను కాలేజీ నుంచి వచ్చేసరికి పిల్లలు ఏమీ తోచక వీధుల్లో పడి తిరుగుతున్నారు. వాళ్ళెందుకు కాకుండా పోతారేమోనని చదువు మానేశాను.
నువ్వు చదువు మానేసి ఏం చేద్దామని? ఒకవేళ ఏదైనా ఉద్యోగం చేయాలన్నా పిల్లల్ని వదిలి వెళ్ళక తప్పదు కదా మరి.
అదే నేను ఆలోచిస్తున్నాను బాబాయ్. ఈ విషయంలో మిమ్మల్ని సలహా అడుగుదామని వచ్చాను.
అయితే ఓ పని చేయమ్మా, ఇంట్లోనే స్కూల్ పెట్టు. నీకు కాలక్షేపంగానే ఉంటుంది, పది మంది పిల్లలకు చదువు చెప్పినట్టు ఉంటుంది. పిల్లల్ని చూసుకుంటూ ప్రైవేటుగా చదివి ఆ డిగ్రీ కూడా తెచ్చుకోవచ్చు.
స్కూల్ తెరవాలంటే కావలసిన డబ్బు.
డబ్బును గురించి నువ్వేం ఆలోచించకమ్మా. నేను కొంత డబ్బు బ్యాంకులో వేసి ఉంచాను, అది తీసుకుందు కానీ.
వద్దు బాబాయ్, అలా తీసుకోవడం నాకు ఇష్టం లేదు.
అదేమిటమ్మా, నా దగ్గర కూడా నీకు మొహమాటమేనా? పోనీ అప్పుగా తీసుకో, నీకు వీలైనప్పుడు వీలైన విధంగా తిరుద్దు గాని.
అలాగే బాబాయ్, నాన్నగారి పేరు మీద స్కూల్ తెరుస్తాను.
అలాగే, మంచిది.
వస్తాను బాబాయ్.
Sandhya, కూర్చో. ఏమిటి ఈ వేళప్పుడు ఎలా వచ్చావు?
మీతో కాస్త మాట్లాడాలని.
చెప్పు Sandhya.
నిన్న మీరు చెప్పిన విషయం మీద తీవ్రంగా ఆలోచించాను.
Very good. మా ఇంటికి ఎప్పుడు రావాలని నిర్ణయించుకున్నావు?
రాకూడదని నిర్ణయించుకున్నాను. పిల్లల బాధ్యత నేనే తీసుకోవాలని నిశ్చయించుకున్నాను. మా ఇంట్లో మా నాన్నగారి పేరున స్కూల్ తెరవబోతున్నాను.
ఇప్పుడంత అవసరమే వచ్చింది Sandhya? పిల్లల్ని తీసుకుని మా ఇంటికి వచ్చేయచ్చు కదా.
ఆశ్రయం ఇస్తాననడం మీ మంచితనం, గొప్పతనం కృష్ణ గారు. మీ ఔదార్యాన్ని ఆసరాగా తీసుకుని మే నలుగురు మీ ఇంటికి రావడం మాకు భావ్యం కాదు.
అదేమిటి Sandhya, ఆ పిల్లలు నాకేం పరాయి వాళ్ళ? నీ తమ్ముడు చెల్లెళ్ళు నా వాళ్ళు కారా?
మీరు వాళ్ళని ఎంత అభిమానంగా చూసుకున్నా ఆ పిల్లలతో సహా నేను నా ఇంట్లో అడుగు పెడితే కోడలిగా ఆ ఇంటికి, భారీగా మీకు చేయవలసిన న్యాయం చేయలేనండి. వాళ్ళకి నా దగ్గరున్నంత స్వేచ్ఛ, చనువు మీ దగ్గరుండవు. వాళ్ళ అమాయకత్వం మూలాన తెలియకుండా ఏదన్నా పొరపాటు చేస్తే మన వైవాహిక జీవితంలో ముందు ముందు కలతలు స్పర్ధలు రావచ్చు.
అది జరగని పని Sandhya.
జరగనివని మనం అనుకునేవి జరిపించడమే ఆ భగవంతుడికి వినోదం. రేపు నా తమ్ముడు చెల్లెళ్ళు పెద్దవాళ్ళయ్యాక మేం మా ఇంట్లో కాదు మా బావగారింట్లో అనాథ పిల్లల్లా పెరిగామన్న భావం వాళ్ళని కుంగదీస్తుంది. అది నాకిష్టం లేదు.
అతి చిన్న విషయాన్ని భూతద్దంలోంచి చూసి భయపడుతున్నావు Sandhya నువ్వు.
కీడించి మేలించడం నాకు అలవాటు కృష్ణ గారు.
నీ తమ్ముణ్ణి నేను చదివిస్తాను. నీ చెల్లెళ్లకు మంచి సంబంధాలు చూసి నేను పెళ్లిళ్ళు చేస్తాను.
ఈ ఆవేశ పొంగు రేపటికి చల్లారిపోవచ్చు. మీకే కాదు, రేపు నాకు పెళ్ళయ్యి బిడ్డలు పుడితే నాకు తెలియకుండానే నాలో స్వార్థం ప్రవేశిస్తుంది. అప్పుడు నా తమ్ముడు, నా చెల్లెళ్ళు నాకు భారం అవుతారు, దూరం అవుతారు.
పెళ్ళై పిల్లలు పుడితే నీలో మార్పు వస్తుందంటావా? అది నేను నమ్మలేను.
లోకధర్మం అండి అది. స్వార్థం అన్నా సంకుచితం అన్నా సహజం అది. తను, తనిల్లు, తన భర్త, తన బిడ్డలు, ఆ తర్వాతేనండి ఆడదానికి మిగతా ప్రపంచం. నా కడుపును పుట్టిన బిడ్డల పట్ల నాకుండే ప్రేమ నా తోడ పుట్టిన పిల్లల పట్ల ఉండదు. వాళ్ళకి అన్యాయం చేసిన దాన్ని అవుతాను.
అపోహ పడుతున్నావు Sandhya.
కాదు, ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నాను. నేను ఎన్నుకున్న మార్గంలో ఎన్ని మైళ్ళు నడవాలో, ఎంత దూరం పోవాలో నా ఊహకు అందడం లేదు కృష్ణ గారు. గమ్యం లేని పైన విధి, ఈ చుక్కాని లేని నావ ఏ గాలివాటుకి ఎటు కొట్టుకుపోతుందో తెలియకుండా ఉంది. ఈ స్థితిలో ఉన్న నా కోసం మీరు ఎదురు చూస్తూ ఉండిపోవడం నాకిష్టం లేదు. అందుకని
అందుకని
దయచేసి ఇంకో స్త్రీకి మీతో జీవితాన్ని పంచుకునే భాగ్యాన్ని కల్పించండి. ఇది నా ప్రార్థన, అభ్యర్థన.
నేనంతటి ఆత్మనిగ్రహం లేని బలహీనుడిగా కనిపిస్తున్నానా Sandhya? నా గుండెను గుడిగా చేసుకుని ఆరాధించే వ్యక్తిని త్వరగా మర్చిపోయేటంత అల్పుడిగా కనిపిస్తున్నానా?
దయచేసి నా మాట వినండి. నా తమ్ముడు, నా చెల్లెళ్ళు పెద్దవాళ్ళై వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేంత వరకు నా కళ్ళకి మరేది కనిపించదు. ఇదో కఠోరమైన తపస్సు. నా గురించి మీరు
విధికి ఎదురెత్తు ఓ దేవత తపస్సు ప్రారంభిస్తే ఆ దేవత కరుణ కోసం ఈ భక్తుడు తపస్సు ప్రారంభిస్తాడు. ఆ మధురమైన విరహాన్ని అనుభవిస్తూ నీకోసం ఎన్నాళ్ళైనా ఎన్నేళ్లైనా ఇలాగే ఉండిపోతాను. నన్ను నమ్ము Sandhya.
ఆ చాలు చాలు అంతే.
ఆహా, బోర్డు దాకా వచ్చింది అప్పుడే.
అవును మావయ్య.
మధు, బోర్డు కట్టడం అయిందా? రండి మావయ్య.
ఏమిటమ్మా ఈ ఇంట్లో స్కూల్ పెడుతున్నావా? తల్లిదండ్రులు లేని పిల్లవు ఏదో అప్పుల్లో ఉన్నావు కదా, ఈ ఇల్లు అమ్మే ఆ అప్పులు తీర్చి పెడతావు నేను అనుకుంటూ ఉంటే నువ్వు చేసే పని ఇదా? అవును, నా పదివేల ఐదు వందల రూపాయల సంగతి ఏం చేసావు అది తెలుసు.
తీర్చేస్తాను మావయ్య. మీ అప్పు, నాన్నగారు చేసిన బాకీ, స్కూల్ మీద వచ్చే ఆదాయంతో తీర్చేస్తాను.
అంటే ఇంక మాతో నీకు అవసరం లేదన్నమాట. మమ్మల్ని కూరాకుల పురుగులా తీసి పారేసావన్నమాట.
అదేం మాట అత్తయ్య, నాకు బంధువులంటూ మీరు తప్ప ఇంకెవరున్నారు?
ఆ గౌరవమే మా మీద ఉంటే మాకు తెలియకుండా ఇంత పని చెయ్యు. పైగా ఆడది స్కూల్ పెట్టడం, పంతులమ్మ కావడం మన ఇంట వంట లేదు. ఎవరైనా వింటే నలుగురు నవ్విపోతారు.
ఇదేం దొంగ పని కాదు, చెడ్డ పని అంతకంటే కాదు.
ఏది ఏమైనా సరే ఇది నడవడానికి వీల్లేదు, నడవదు.
అలా శపించకు మావయ్య. స్కూల్ చక్కగా నడవాలని, మేం చల్లగా బ్రతకాలని దీవించు.
నేను దీవించను, నా స్వభావంలోనే లేదు. ఈ స్కూల్ నడవదు, ఈ పిల్లలు ఇంటికి పోతారు, ఇదంతా నేనే అమ్మిస్తాను, ఇదంతా నా ద్వారా జరుగుతుంది, నా ద్వారా జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది.
నిన్న మీరు మా ఇంటికి వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి నా ఆలోచనలన్నీ మీ చుట్టూనే తిరుగుతున్నాయి కృష్ణ గారు. నేను ఆశించిన గమ్యాన్ని చేరుకునే ప్రయత్నంలో సగం దూరం వచ్చేసిన నా కాళ్ళకి మీ అనురాగపు సంకెళ్ళు అడ్డుపడుతున్నాయి. ఏ బలహీనమైన క్షణాన్నో నా బాధ్యతలన్నీ అసంపూర్తిగా వదిలేసి పరుగున వచ్చి మీ గుండెల మీద వాలిపోతానేమోనని భయంగా ఉంది.
నీ ఆవేదన నాకు అర్థమైంది Sandhya. నేను నీకు కనిపించడం మూలంగా నీ దీక్షకు భంగం కలుగుతుందని భయపడుతున్నావు కదా. నీ బాధ్యతలను నువ్వు పూర్తిగా నెరవేర్చేంత వరకు, నీ తపస్సు పూర్తి అయ్యేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నీకు కనిపించనని మాటిస్తున్నాను Sandhya.